ఆశ్చర్యకరుడా నా యేసు రాజా, ఆశ్చర్యకరుడా నా యేసు రాజా. ఆమేన్. యేసు రాజా, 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 యేసు రాజా.
హల్లెలూయా, స్తోత్రం.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. మా ఆరాధన అందుకున్నందుకు నీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా, నీకే వందనాలు. పరిశుద్ధుడా నీకే వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా, నీకే వందనాలు. మా స్తుతి ఆరాధనంతా యేసుక్రీస్తు నామములో మరి అర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరం కూర్చుందాం. దేవునికి స్తోత్రం. మరి మన మధ్యలో రవితేజ ఉన్నారు, వారికి మీ దశమ భాగములను ఇవ్వండి. అలాగే మరి కారు కొరకు అనౌన్స్ చేసి మరి తెచ్చిన ప్రతి ఒక్కరు కూడా మరి రవితేజకు హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇంకెవరికైనా ఏదైనా సమస్య ఉంది, మరి సివియర్గా ఉంది, ప్రార్థన కావాలి, అవసరత ఉంది అన్న వాళ్ళు కూడా దయచేసి చెప్పవలసిందిగా మనం చేస్తున్నాను. ఎందుకంటే కొంత జూమ్ మీటింగ్ అప్పుడు చెప్పారు, కొన్ని ప్రార్థన అవసరతలు ఉంటే మేము చెప్పుకుంటాం, మాకు ప్రార్థన చేయాలని. అలాంటి అవసరత ఉన్న వాళ్ళు దయచేసి తెలియచేయవలసిందిగా మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం. మరి ఎవరు చెప్పలేదు కాబట్టి అందరికీ దేవుడు సుఖమును, మరి సంతోషమును, ఆరోగ్యమును, ఐశ్వర్యం ఇచ్చినందుకు అందరికి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ సమయంలో మరి ఎవరైనా స్పెషల్ సాంగ్ పాడతానని ఆశపడిన వాళ్ళు దయచేసి ముందుకు రావాల్సిందిగా మనవి చేస్తున్నా. రండి ఎవరైనా. Very good, come on. Blue shirt నీది నాది మ్యాచ్ అయింది, తొందరగా వచ్చి.
ఈ అవకాశం ఇచ్చిన దైవజనులు ప్రభు పేరిట వందనాలు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగునుగాక.
దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా, కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా, కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. గాయపడిన సమయాన మంచి సమరను నిల నా గాయాలు కడిగిన దేవా, ఆకలైన వేళలు ఆహారమిచ్చి నన్ను పోషించావు ప్రభువా. గాయపడిన సమయాన మంచి సమరను నిల నా గాయాలు కడిగిన దేవా, ఆకలైన వేళలు ఆహారమిచ్చి నన్ను పోషించావు ప్రభువా. నిన్ను విడువను ఎడబాయనని నా, నిన్ను విడువను ఎడబాయనని నా యేసయ్యా. దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణమునే తీర్చగలనా, కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా.
నా బలహీనతయందు నా సిలువను మోస్తూ నిన్ను పోలి నేను నడిచెదన్. వెనుకున్నది మరచి ముందున్న వాటికై సహనముతో పరుగెత్తెదన్. నా బలహీనతయందు నా సిలువను మోస్తూ నిన్ను పోలి నేను నడిచెదన్. వెనుకున్నది మరచి ముందున్న వాటితో సహనముతో పరుగెత్తెదన్. ఉన్నత పిలుపును కలుగు బహుమానము, ఉన్నత పిలుపును కలుగు బహుమానము నేను పొందాలని దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా? కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా? కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. హల్లెలూయా.
దేవుని మహిమపరిచిన తమ్ముడికి ప్రత్యేకమైన వందనాలు. మరి సమయంలో మరి సువార్తరాజు గారు వచ్చి మరో పాట పాడుతుండగా మనమందరం కానుకలను సేకరిద్దాం. మరి ఎవరైనా ఇద్దరు స్త్రీల తరపున మరి పురుషుల తరపున రవితేజ దగ్గర మరి కవర్స్ ఉన్నాయి. పాట పాడుతుండగా మనం కానుకలను సేకరిద్దాం.
పాట పాడుకుంటూ మనం కానుకలు పట్టుకుందాం. నీవెంతైనా నమ్మదగిన వాడవు యేసు, నీవేనయ్యా మా జీవము, యేసు నీకేనయ్యా స్తుతి ధూపము, యేసు నీకేనయ్యా దేవా నీకేనయ్యా ప్రభు నీకేనయ్యా స్తుతి ధూపము, యేసు నీకేనయ్యా దేవా నీకేనయ్యా ప్రభు నీకేనయ్యా స్తుతి ధూపము, నీవెంతైనా నమ్మదగిన వాడవు.
హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఎన్నో వాగ్దానములిచ్చినావు, నీ మాటలన్నీ మాలో నెరవేర్చినావు. ఎన్నో వాగ్దానములిచ్చినావు, నీ మాటలన్నీ మాలో నెరవేర్చినావు. ఇన్ని ఏండ్ల జీవన పోరాటమందునా, ఇన్ని ఏండ్ల జీవన పోరాటమందునా వింతగాను మాకు జయమిచ్చినావు. నీవెంతైనా నీవెంతైనా నమ్మదగిన వాడవు యేసు నీవేనయ్యా మా జీవము. యేసు నీకేనయ్యా స్తుతి ధూపము, యేసు నీకేనయ్యా దేవా నీకేనయ్యా ప్రభు నీకేనయ్యా స్తుతి ధూపము. యేసు నీకేనయ్యా దేవా నీకేనయ్యా ప్రభు నీకేనయ్యా స్తుతి ధూపము. నీవెంతైనా నమ్మదగిన వాడవు. పొలము దున్ని ఫలము కూర్చలేని మాకు నీవు నింగి నుండి ఆహారము నిచ్చినావు. పొలము దున్ని ఫలము కూర్చలేని మాకు నీవు నింగి నుండి ఆహారము నిచ్చినావు. నడువలేని మమ్ము కన్న తల్లి బోలి, నడువలేని మమ్ము కన్న తల్లి బోలి నీవు సంకనెత్తి మోసి ఇటకు చేర్చినావు. నీవెంతైనా నీవెంతైనా నమ్మదగిన వాడవు యేసు నీవేనయ్యా మా జీవము. యేసు నీకేనయ్యా స్తుతి ధూపము, యేసు నీకేనయ్యా దేవా నీకేనయ్యా ప్రభు నీకేనయ్యా స్తుతి ధూపము. యేసు నీకేనయ్యా దేవా నీకేనయ్యా ప్రభు నీకేనయ్యా స్తుతి ధూపము. నీవెంతైనా నమ్మదగిన వాడవు.
దేవునికి స్తోత్రం. కానుకల నిమిత్తము మరి జహీరాబాద్లో సేవ చేస్తున్న మరి మార్క్ బాబు గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
ప్రార్థించుకుందాం. స్తోత్రములు తండ్రి, మహోన్నతుడా యేసయ్య వందనాలు. ఈరోజు సేవకుల సదస్సులో అర్పించబడినటువంటి కానుకలను బట్టి వందనాలు. మీరు దీవించండి, ఆశీర్వదించండి. ముందున్నటువంటి సేవలో ఈ కానుకలను మీరు వాడుకోండి. వేసిన ప్రతి హస్తాన్ని నూరంతలుగా, లక్షదంతలు, కోట్ల ఆశీర్వాదములతో నింపండి. ఆత్మీయ భౌతిక ఆశీర్వాదములతో నింపండి. సత్యపక్షంగా నిలబెట్టండి. నీ కొరకు శూరకార్యాలు చేయడానికి సైన్యముగా మీరు మార్చండి తండ్రి. కృప చూపండి. ఈ కానుకలను మీరు దీవించి ప్రతి అక్కరకు సరిపోయేంతగా ఆశీర్వదించి వాడుకొనమని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రం. ప్రార్థించిన మార్క్ బాబు గారికి ప్రత్యేకమైన వందనాలు. హల్లెలూయా. మరి ఈ దినమున మరి కొంతమంది సువార్థికుల అభిషేకం ఉంది. వెంకటేష్ గారి, పాస్టర్ వెంకటేష్ గారి చర్చి తరపున వస్తున్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మరి సమయంలో మరి లండన్ నుంచి వచ్చిన దైవజనులు విజయ్ భాస్కర్ గారు వచ్చి మరి తెలంగాణ ప్రాంతంలో సేవ చేస్తున్న వారికి కొన్ని గ్రీటింగ్స్ తెలియజేయాల్సిందిగా మనం చేస్తున్నాం. ప్రోత్సహించి
హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు మరి నరసింహులన్న గారికి, అలాగే మన ఆత్మీయ తండ్రి అపోస్తలుడు అద్దంకి ranjith ophir అన్న గారికి, అలాగే మరి తెలంగాణ ప్రాంతం అంతటి నుంచి వచ్చిన అభిషిక్త సేవకులు, సేవకురాండ్రు, సువార్థికులు, మరి అధికార ప్రతినిధులందరికీ కూడా ప్రభు అయిన యేసునామం నీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అనుకోని రీతిగా మరి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మామూలుగా అయితే రాత్రి నాకు గడిచిన రాత్రి మరి యూకేకి వెళ్ళిపోవడానికి ఫ్లైట్ ఉండే, అయితే అది క్యాన్సిల్ చేసుకుని నేను ఇక్కడే ఉండిపోయాను. ఎందుకోసమంటే అవుట్ రీచ్ తరపున ఆస్ట్రేలియాలో మీటింగ్స్ కొరకు దయసాగర్ అన్న, తర్వాత రవిసారథ్ అన్న, దిలీప్ అన్న, సైమన్ అన్న వాళ్ళు 1 month 2 months back world conference ఒకటి ఆస్ట్రేలియాలో జరుగుతూ ఉందన్నమాట. బ్యాప్టిస్ట్ సంఘాల వరల్డ్ కాన్ఫరెన్స్ ఒకటి ఆస్ట్రేలియాలో జరుగుతూ ఉంది. అయితే దానికి వెళ్తే కనుక అక్కడ మరి 100 పైచీలకు 134 దేశాల నుంచి ఆ కాన్ఫరెన్స్కి బ్యాప్టిస్ట్ సంఘాల వాళ్ళు వివిధ దేశాల నుంచి వచ్చే అవకాశం ఉంది కనుక మనం కూడా అక్కడికి వెళ్తే మన దర్శన వ్యాప్తి కోసం ముఖ్యంగా మరి మన యొక్క ఇంగ్లీష్ గ్రంథాలని వాళ్ళకి పంచాలనే ఒక ఆశతో ఆ యొక్క మీటింగ్కి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అప్పుడు నన్ను కూడా అడిగారు అన్నమాట, అన్న మరి మీరు కూడా వస్తారా అనేసి. నాకు ఆస్ట్రేలియాలో మా యొక్క కజిన్ ఒక ఆయన ఉంటే వాళ్ళ కొడుకు పెళ్ళి ఉంది సెప్టెంబర్లో. అయితే ఒక 2 నెలల ముందు ఈ మీటింగ్స్ ఉండడం కనుక ఉన్నాయి కనుక సరే నేను వస్తానని అన్నాను. నాకు దయాసాగర్ అన్నకి వీసాలు వచ్చినాయి. మరి 4వ తారీఖున, నెక్స్ట్ మంత్ 4వ తారీఖున ఆస్ట్రేలియాకి వెళ్ళి ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాం. దాని గురించి అని నిన్న రాత్రి ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుని ఇక్కడ ఉండిపోయాను. నెక్స్ట్ మంత్ జూలై 4వ తారీఖున మేము ఆస్ట్రేలియా వెళ్తున్నాము. నా యొక్క మరి ప్రయాణం కొరకు అక్కడ ఆల్రెడీ మేము ఇక్కడి నుంచి 300 సెట్స్, 300 సెట్స్ బుక్స్, అంటే is God a Trinity, did God create Satan, అలాగే the end of the present age, ఈ 3 పుస్తకాల సెట్లకి ఒక 300 సెట్లని మేము ఆల్రెడీ బ్రిస్బెయిన్లో జరుగుతూ ఉంది. ఈ మీటింగ్ వచ్చి బ్రిస్బెయిన్లో జరుగుతుంది, దానికి పంపించడం జరిగింది. వెళ్ళిపోయినాయి, ఆన్ the way ఉన్నాయన్నమాట. మేము వెళ్ళకముందే అవన్నీ అక్కడికి రీచ్ అయిపోతాయి. మరి సాగరన్న నేను 4వ తారీఖున బయలుదేరి వెళ్తూ ఉన్నాము. ఒక 20 days programme. అసలు అయ్యగారు కూడా మరి రావాలి, దానికి చూస్తూ ఉన్నాం ఏర్పాట్ల గురించి. మరి అయ్యగారు కూడా వస్తే బాగుంటుంది. అయితే మాదైతే కన్ఫర్మ్ అయిపోయింది. సో అందుకని ఆగాను అన్నమాట. దానికోని రీతిగా మరి నేను తెలంగాణ సేవకుడిని, ఎందుకంటే ఇక్కడే ఉన్నాను, మరి సెంట్రల్ చర్చ్లో మరి అయ్యగారి దగ్గర ఉంటూ ఉన్నాను కనుక సేవకుల సదస్సు నాకు వెంకటేష్ పాస్టర్ గారు చెప్పారు, అన్న నువ్వు ఉంటే 12వ తారీఖుని సేవకుల సదస్సు ఉంది, 13వ తారీఖుని పెళ్ళి ఒకటి ఉందన్న, రెండింటికి మీరు రండి అని నాకు వెంకటేష్ అన్న చెప్పున్నాడు. సరే మంచిది, మరి 12 ఉంటే వస్తానన్నాను. సంతోషం, అందరినీ మరి ఒకసారి కలిస్తే సేవకులందరినీ కూడా చాలా ఆనందం. సో ప్రభువు కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు, కొంత ఓపిక కావాలంతే. సో ఆ ఓపికగా మనం ఎదురు చూస్తే ఖచ్చితంగా పనులు అవుతూ ఉంటాయి. The end of the present age అనే పుస్తకం వచ్చేసింది. అది యుగాంత గ్రంథం యొక్క ఇంగ్లీష్ వెర్షను. అది వచ్చింది కనుక పని మాకు కాస్త ఈజీ అయిపోయింది అన్నమాట. నేను యూకేలో చాలామందికి మరి ఆ గ్రంథాన్ని పంచడం జరుగుతుంది, ఆ గ్రంథం గురించి మాట్లాడటం జరుగుతుంది. అంటే మనం మాట్లాడేదానికన్నా ఆ బుక్ ఒకటి ఇచ్చేసి కొంచెం రిక్వెస్ట్ చేయాలి, ఈ పుస్తకం కాస్త చదవండి అయ్యగారు, మరి నా గురించి అన్నా చదవండి, దాని మీద మీ అభిప్రాయం చెప్పంటే వాళ్ళు చదువుతూ ఉంటారు. పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్గా ఉంటుంది, కానీ ఆ బుక్ సమాచారం అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ పుస్తకం మాట్లాడుతుంది. యుగాంత గ్రంథం కానీ హైందవ క్రైస్తవ గ్రంథాలు కానీ అనేక లక్షల మందితో ఆ గ్రంథాలు మాట్లాడాయి. అందులో పరిశుద్ధాత్మ దేవుడు దాని ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. దీని అంతటికీ కారణం ముఖ్యంగా మరి తెలంగాణ సేవకులు అయిన మనం అయ్యగారికి ఇస్తున్న ప్రోత్సాహం కూడా ఉంది. కనుక మీ అందరికీ కూడా సభాముఖంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను, ప్రభునామన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రాబోతున్న దినాలలో చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేయబోతూ ఉన్నాము. సో లండన్కి వెళ్ళిపోయిన పుస్తకాలు నిన్న 2 days back Veman వచ్చినాడు, మరి యుఎస్కి వెళ్ళిపోయినాయి, ఆస్ట్రేలియాకి పోతూ ఉన్నాయి. తెలియకుండా మన వాళ్ళు అక్కడక్కడక్కడక్కడక్కడ దేవుడు ఏం చేశాడంటే అందరినీ తీసుకుని వెళ్ళిపోయినాడు. ఇందాక ఒక రిక్వెస్ట్ నన్ను పోర్చుగల్లో మన గణేష్ బాబు ఉంటుండేవాడు, మరి తనకి హెల్త్ బాగలేదని విన్నాను. ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడా? సో గణేష్ని కూడా ఒకసారి కలుస్తాను, తను పోర్చుగల్లో ఉన్నాడు. కనుక మనం కొంచెం ఓపికగా ఉండాలి. ప్రార్థనా సహకారం, ముఖ్యంగా మీ యొక్క ప్రార్థనా సహకారం కావాలి. ఆస్ట్రేలియా మీటింగ్స్ కోసం కూడా మీరు ప్రార్థించండి. అలాగే మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, అయ్యగారికి వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
Thank you అన్న. మరి చాలా విషయాలు మరి తెలంగాణ ప్రాంత సేవకులకు తెలియజేశారు. ప్రత్యేకమైన వందనాలు మీకు. మరి సమయాన్ని మరి నేరుగా దైవజనులు మన ఆధ్యాత్మిక తండ్రి అపోస్తలులు ranjith ophir అయ్య గారికి మనము ఈ సమయం ఇద్దాం. అందరు చప్పట్లు కొడదాం, దేవుని మహిమపరుస్తూ.
స్తోత్రం, హల్లెలూయా. లైవ్లో ఉన్నామా? ఆపి మళ్ళొక క్లిప్ వేయండి, మళ్ళొక లింక్. ముందైతే ఇది కట్ చేయండి. కొన్ని.